విజయవాడ ఎంపి కేశినేని శివ‌నాథ్ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు మాదిగని గురునాథం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. విజయవాడలో ఆదివాసీ ప్రపంచ దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి సహకరించిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఎంపీ కేశినేని శివనాథ్కు ధన్యవాదాలు తెలిపారు. గత 5 ఏళ్లలో జగన్ ఎందుకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేస్తున్న అభివృద్ధి పనులు చేయలేకపోయాడు? గత ప్రభుత్వం లెక్కలేనన్ని తప్పులు చేసింది. జగన్ సర్కార్ ప్రజా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ఏ ఒక్కటి చేయలేకపోయింది. ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎంపీ కేశినేని శివ‌నాథ్ అమరావతి రాజధాని అభివృద్ధి కోసం ఏ అవకాశాన్ని విడిచిపెట్టకుండా కేంద్రం నుండి నిధులు రాబట్టేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారని అన్నారు.
4,25,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు డిపిటిలో డైరెక్ట్ బటన్ ట్రాన్స్ఫర్, నాన్ డిపిటి కింద 100 కోట్లు, 325 కోట్లు వేశాడు. మా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను కూడా దాంట్లో మెర్చి చేసేసాడు. మాకు ప్రత్యేకంగా చేసింది ఏమీ లేదు. అందువల్లే ప్రభుత్వాన్ని మార్చాల్సి వచ్చింది. మా ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టాడు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 27 ప్రయోజిత పథకాలు మొత్తం కూడా క్యాన్సిల్ చేశాడు గత ప్రభుత్వంలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇన్నోవా కార్లు, అదేవిధంగా 2 కోట్లు అయ్యేటువంటి పెద్ద పెద్ద బస్సులు మా ఎస్సీ ఎస్టీలకి, ఈ యొక్క బీసీలకి ఇవ్వటం కోసం నిర్ణయం తీసుకున్నాడు. ఈ గతంలో ఉన్నటువంటి అన్నీ కూడా మళ్ళా పునరుద్ధరించి శరవేగంగా అడుగులు ముందుకేస్తూ వీళ్ళ యొక్క పరిపుష్టి కోసం, వీళ్ళ యొక్క ఆర్థిక పరిపుష్టి కోసం చేస్తా ఉన్నాడు. సప్లాన్ నిధులకు సంబంధించినటువంటి 25% ఏదైతే 2,50,00,000 రూపాయల బడ్జెట్కి దాదాపుగా 36,000 కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని కంప్లీట్గా ఈ యొక్క వర్గాలకే వెచ్చించే విధంగా నిర్ణయం తీసుకోబోతా ఉన్నాడు. రేపు వచ్చే నెలలో ఏ విధంగా బడ్జెట్ ప్లాన్ చేయబోతా ఉన్నారో దాంట్లో గురుకులాలకు సంబంధించినటువంటి మెస్ ఛార్జీలకు సంబంధించి ఆర్థిక పరిపుష్టి కోసం గతంలో జగన్మోహన్ రెడ్డి పప్పు బెల్లాలు పెట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని దెబ్బతీశాడు. రేపు రాబోయేటువంటి మెస్సుల్లో కానీ ఆర్థిక పరిపుష్టిలో కానీ మన లోకేష్ గారు స్పష్టంగా చెప్తున్నాడు.